హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మంచి యూస్ఫుల్ వీడియో అండి. మా అత్తమ్మకి 5 నెలలు అయిందనమాట ఆపరేషన్ చేపించి. తర్వాత ఎలా ఉంది, ఇంకా నొప్పి ఉందా లేదా, ఏ ఏ పనులు చేసుకుంటుంది, డాక్టర్ చెకప్కి కూడా వెళ్ళాము, డాక్టర్ ఏం చెప్పారు, అవన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆపరేషన్ తర్వాత ఎలా ఉంది అంటే కొద్దిగా పెయిన్ ఉందంట అండి. ఇంకా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో కొద్దిగా పెయిన్ ఉందంట. అది కూడా లెఫ్ట్ లెగ్ ఉందంట, రైట్ లెగ్ లేదంట. సో ఏ ఏ పనులు చేసుకుంటుంది అంటే అన్ని పనులు చేసుకుంటుంది, ఆల్మోస్ట్ అన్నీ. ఏమంటే కూర్చొని చేసుకునే పనులు మాత్రం చేసుకోవడం లేదు, నేల మీద కూర్చొని చేసుకునే పనులు అయితే చేసుకోవడం లేదు. స్టూల్ వేసుకొని చేసుకుంటుంది లేదా నిలబడి చేసుకుంటుంది. ఇంకా వాకింగ్ అయితే చేస్తుందండి, ఎక్సర్సైజ్లు కూడా తనే చేసుకుంటుంది ఇంట్లో. సో ఇంకా మేము డాక్టర్ చెకప్కి వెళ్తున్నాము. ఆపరేషన్ తర్వాత నుంచి ఒక్కసారి కూడా చెకప్కి వెళ్ళలేదు. సో ఇప్పుడు వెళ్తున్నాం చెకప్కి, ఎలా ఉంది ఏంటి అని. ఇంకా కొద్దిగా పెయిన్ ఉందని చెప్తుంది కదా, అవన్నీ చూపించడానికి వెళ్తున్నాము. ముందు కార్ ఎక్కడానికి కూడా ఇబ్బంది పడుతుండే, ఇప్పుడు ఈజీగా ఎక్కేస్తుంది చూడండి. అది కూడా ఇది హైట్ ఉంది కారు, అయినా కానీ ఈజీగా ఎక్కేస్తుంది, కూర్చుంటుంది తనంతట తనే. ఆపరేషన్ తర్వాత మనం తీసుకునే జాగ్రత్తలు ఎక్కువ ఉండాలి అండ్ ఎక్సర్సైజ్లు చేసుకోవాలి, వాకింగ్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనం మనంతట మనం పనులు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మేము హాస్పిటల్ దగ్గరకైతే వచ్చేసాం చెకప్కి, డాక్టర్కి చూపించడానికి మా అత్తమ్మని. ఇంకా డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాము. హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రోబోటిక్ టెక్నాలజీ గురించి అంతా రాశారండి, ఎలా ఉంటుంది ఏంటి అని. రీసెంట్గానే 100 ఆపరేషన్స్ అయితే సక్సెస్ అయ్యాయంట రోబోటిక్ ద్వారా చేసిన ఆపరేషన్స్. డాక్టర్ అయితే చాలా ఫ్రెండ్లీ, చాలా బాగా మాట్లాడతారు. ఇంకా హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంటుంది. డాక్టర్ పేరు అయితే విద్యాసాగర్ రెడ్డి డాక్టరు. ఇంకా డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము, చూపిస్తున్నాం ఎలా ఉంది ఏంటి అని. సార్ ఏం చెప్తున్నారంటే, నీకు బాగుందమ్మా, మడక అనేది బాగుంది, అంటే బాగా మడుస్తున్నావు అని, ఒకసారి వాక్ చేయని చెప్తున్నారనమాట. నడక ఎలా ఉంది అని, అంటే ఎలా నడుస్తుంది మా అత్తమ్మ అని. సో నడక కూడా బాగుంది, ఇంకా పడుకోమని చెప్తున్నారనమాట, కాళ్ళు చూద్దామని. కొన్ని ఎక్సర్సైజ్లు చేయమని చెప్పారు మా అత్తమ్మకి. అంటే కూర్చొని లేసేటప్పుడు కలక్కమని అంటుంది అని చెప్తున్నారనమాట. సార్ ఏమన్నారంటే, నీకు మెటీరియల్ అనేది ఉంటుంది కదా లోపల, అది సెట్ అవుతుంది, ఏం కాదు, ఫస్ట్ నువ్వు మైండ్లో నుంచి నీకు ఆపరేషన్ జరిగింది అనేది మైండ్లో నుంచి తీసేయమని చెప్పారనమాట. అంటే ఇంకా ఆ ఫోబియా నుండి మనం బయటకు వచ్చేసేయాలి నార్మల్ లైఫ్లోకి. అంటే నార్మల్గా మనం ఎలా నడుస్తాము అనేది అలాగే నడిచేయాలి, ఆపరేషన్ అయ్యింది అనేది మనం మైండ్లో పెట్టుకోకూడదు. సో ఇక్కడ ఎక్సర్సైజ్లో చూపిస్తున్నారనమాట.
ఏ ఎక్సర్సైజ్ అంటే ప్రెస్, హోల్డ్, రిలీజ్. తెలుగులో అయితే ఒత్తు, పట్టుకో, వదిలేయ్ అనమాట. ప్రెస్ చేయాలి, హోల్డ్ చేయాలి, వదిలేయాలి, అదనమాట డాక్టర్ చెప్పినది. ఇంకొక ఎక్సర్సైజ్ కూడా చూపిస్తాను. కాళ్ళు పైకెత్తాలన్నమాట, స్ట్రైట్ లెగ్ ఇలా చేయాలి. ఇంకొకటి కాళ్ళు అనేది ఇట్లా కదిలిస్తూ ఉండాలన్నమాట. ఈ 3 ఎక్సర్సైజ్లు చేసుకోమని చెప్పారు డైలీ. ఇవి మనంతట మనమే చేసుకోవాలి టైం కుదిరినప్పుడల్లా. మా అత్తమ్మ అడుగుతూనే ఉంది, నా కాళ్ళు ఎలా ఉన్నాయి, బాగున్నాయా అని అదే అడుగుతుందన్నమాట. సార్ ఏమన్నారంటే, బాగున్నాయమ్మా, నడక మడక అనేది చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ తర్వాత ఎంత మడుస్తున్నారు, ఎలా నడుస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. నీకు ఆ రెండు బాగున్నాయని చెప్పారు. ఇంకొకటి మా అత్తమ్మ కాల్షియం ట్యాబ్లెట్స్ రాపిచ్చారనమాట. ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం ఈ ట్యాబ్లెట్స్ యూస్ చేయాలని చెప్పారు. నీకు పెయిన్ అవేమన్నా ఉన్నా పెయిన్కి కూడా రాపిచ్చారు డాక్టర్ ట్యాబ్లెట్స్. సో ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే, చాలామందికి డౌట్, కింద కూర్చొని పని చేసుకోవచ్చా అనేది. సార్ ఏం చెప్పారంటే, అత్యవసర పరిస్థితి అయితేనే, అంటే ఎమర్జెన్సీ అయితేనే కింద కూర్చొని పని చేసుకోమని చెప్పారు. ఊరికే ఊరికే కూర్చొని పని చేయకూడదు, కూర్చోకూడదు కూడా. అది నేనైతే సజెస్ట్ చెయ్యను. ఇంకొకటి మెయిన్ థింగ్, మనం వాకింగ్ చేసేటప్పుడు నేల అనేది స్ట్రైట్గా ఉండాలంట, గుంతలు గుంతలు అనేది ఉండకూడదంట. కాళ్ళు డ్రిప్ అయ్యే ఛాన్స్ ఉంటుందంట. సో మనం నడిచే నేల స్ట్రైట్గా ఉండడం చూసుకోండి, గుంతల్లో నడచద్దండి. ఇంకొకటి ఏంటంటే, వాకింగ్ చేసేటప్పుడు మార్చ్ చేస్తాం కదా, రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అలా వాకింగ్ చేయమన్నారు డాక్టర్ మా అత్తమ్మకు కూడా వాకింగ్ చేసేటప్పుడు. సో ఇంకా అందుకు షూస్ కూడా తీసుకున్నాం అత్తమ్మకి కంఫర్ట్గా ఉండడానికి. ఆపరేషన్ ముందు మేలా ఆపరేషన్ తర్వాత మేలా అంటూ ఉంటే మా అత్తమ్మ ఆపరేషన్ తర్వాతనే మేలు అని చెప్తుందన్నమాట. సో ఇదండి వీడియో, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను.